ప్రార్థన ఏకీభవిద్దాం. తల్లి ప్రార్థన, ప్రారంభ ప్రార్థన మొదలుకొని చివరి ముగింపు వరకు ఆయన ఆత్మ మనకు తోడుగా ఉండులాగున, ఏది కొదువు లేకుండా సమృద్ధిగా దేవుడు మనకిచ్చులాగున ప్రార్థన చేసుకుందాం. తల్లి ప్రార్థన ద్వారా.
పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన నామానికి వందనాలు, స్తుతులు నాయన, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఘనుడా, మహోన్నతుడా, నియాచకుడా, మహాఘనత వహించిన గొప్ప దేవుడా, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా.
Thank you, Lord. ప్రభువా, నీకు వందనాలు.
ఆశ్చర్యకరుడు నీవు, ఆలోచనకర్తవు నీవు, బలవంతుడగు దేవుడు నీవు, నిత్యుడగు తండ్రివు నీవు, సమాధానకర్తవు నీవు ప్రభా.
అవునయ్యా, అవునయ్యా, అవునయ్యా. Thank you, Lord.
పుట్టించి, బ్రతికించి, పోషించి అనుదినం నడిపించే దేవుడు నీవు ప్రభా.
ఆమేన్.
కృప అనుగ్రహించండి ప్రభా.
అనుగ్రహించండి.
తండ్రి అయిన అబ్రహాముల దేవుడు అనియు, తండ్రి అయిన యాకోబుల దేవుడు అనియు, తండ్రి అయిన ఇస్సాకుల దేవుడు అనియు, నా పితరుల దేవుడు అనియు, నా దేవుడు అనియు, నా పితరులు ఆశీర్వదించిన దేవుడు అనియు, నా పితరులతో మాట్లాడిన దేవుడు అనియు, నన్ను ఆశీర్వదించి మాట్లాడిన దేవుడు అనియు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా.
అవునయ్యా, అవునయ్యా, అవును ప్రభువా.
నా తండ్రి ఆకర్షించండి ప్రభా.
Thank you, Lord.
నాయన దాసులు మీరు జ్ఞాపకం చేసుకోండి.
జ్ఞాపకం చేసుకో,
అనేకులు మీరు ప్రభా ఈ స్థలానికి నడిపించండి ప్రభా.
నడిపించండి.
దిద్దుబాటు ప్రభా నాయన సేవా జీవితంలో భ్రష్టత్వాన్ని నాయన తొలగించుకోవటానికి ప్రభా మాకు కావలసిన దిద్దుబాటు అనుగ్రహించండి నాయన.
అవును దేవా,
దిద్దుబాటు అసైపోయిన మా జీవితాల్ని బాగు చేయండి ప్రభా.
అవునయ్యా,
జ్ఞాపకం చేసుకోండి. దిద్దుకోవటానికి ప్రభా ప్రార్థన సహాయాలు మీరు మాకు అనుగ్రహించండి ప్రభా.
అనుగ్రహించండి నాయన.
నాయన ఈ పేద బ్రతుకులు, మా ఈ పేద జీవితాలు ప్రభా ఆశీర్వదించే దేవుడు నీవు, దీవించే దేవుడు నీవు కనుక ప్రభా ప్రతి ఒక్క నాయన పాప దోషాలు శాపాలని నాయన దిద్దుకొని నాయన మా సేవా జీవితాలు మేము నిలబెట్టుకోవడానికి నాయన కృప మీరు అనుగ్రహించండి.
అవునయ్యా, అయ్యా, సహాయం చేయండి,
మాతో మీరు ఉండండి ప్రభా. నాయన అయ్యా ఈ స్థలాన్ని మీరు ఆకర్షించండి ప్రభా.
ఆకర్షించండి.
అనేకులను ప్రభా ఇశ్రాయేలు జనంగానే వేరు వేసి కదిలించిన రీతిగా అనేక బిడ్డల ప్రభా నడిపించండి, ఆకర్షించండి ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామన కూడి ఉంటారు, ఎక్కడ ఉంటారని సెలవిచ్చిన గొప్ప దేవుడు నీవు నాయన.
అవునయ్యా, స్తోత్రమయ్యా,
ఎక్కువగా కూడి ప్రభా నేను స్తుతించి మహింపరిచి ఘనపరిచి మా పాప దోషాలు ప్రభా ఒప్పుకునేటప్పుడు ఈ స్థలంలో మీరుండి మాట్లాడే దేవుడు కనుక, ప్రార్థనలు ఆలకించే దేవుడు కనుక, మనవులు ఆలకించే దేవుడు నీవు, మొరలు ఆలకించే దేవుడు నీవు, విజ్ఞాపనలు ఆలకించే దేవుడు నీవు నాయన.
అవునయ్యా.
నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపాలు అనేక ఆత్మదీపాలు ప్రభువా వెలిగించి నీతిని రాజ్యాన్ని ఎతికి నీతి రాజ్యానికి వారసులు చేయుటకే ప్రభువా దాసులు ఏర్పరచుకున్నారు ప్రభువా.
దీపం
మీరు మాతో మీరు ఉండండి ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడు, దేవుడు మహా గొప్ప దేవుడు నీవు ప్రభువా. నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి. బయలుపరచిన ప్రభు ఒప్పుకొని విడిచిపెట్టుకుంటున్నాం.
బయలుపరచండి,
మా జీవితాలకు మా బ్రతుకులకు వాగ్దానాలు నెరవేరలేని స్థితిలో ఉన్నాం ప్రభు. దానికి తగ్గ సమాధానం ప్రభు మీరు మాకు అనుగ్రహించండి. మాట్లాడండి, మాట్లాడండి ప్రభు. మాట్లాడే దేవుడు కనుక ప్రభు మీరు మాట్లాడండి ప్రభు. నాయన ప్రభు యేసు నామములో ప్రభు ఈ స్థలం చుట్టూ కంచి వేయండి ప్రభు. క్రీస్తు నామములో ప్రభు ప్రతి దాసుని కుటుంబం చుట్టూ కంచి వేయండి ప్రభు.
కంచి
శిలువ నామములో ప్రభు నాయన ఆత్మల ప్రభు ఫలించడానికే నాయన ఇక్కడ పేరు పేరు వరుసల ప్రభు పసిబిడ్డలు ప్రభు కూడి ఉన్న దాసుడి కుటుంబాలు, దాసురాళ్ళు, విశ్వాసులు ప్రభు అనేకులు ప్రభు పేరు పేరున ప్రభు చూస్తున్న తండ్రి నీవు నాయన. మాట్లాడండి, కాపుదలంచండి ప్రభు. ఈ స్థలంలో మీరు ఉండండి ప్రభు. ఎటువంటి దృష్టి మృగాలకు అధికారం లేకుండా చేయండి ప్రభు. అపవాది తంత్రాలు పారదోలండి, అపవాది కుయ్యతులు పారదోలండి, అపవాది కుతంత్రాలు పారదోలండి, అపవాది చిత్రత్వం పారదోలండి, అపవాది కీడు పారదోలి ప్రభు.
పారదోలండి, పారదోలండి,
కంచి వేసి కాపాడండి ప్రభు.
కాపాడు
దీర్ఘాయుష చేత నాయన చప్పట్లు కొట్టే బిడ్డలు కూడా, పరిచయం చేసే బిడ్డలు కూడా, పరిచయం చేసే బిడ్డలు జీవగ్రంథంలో పేరు లెక్కింప చేసి ప్రభు వాళ్ళ చుట్టూ కూడా కాపుదలు ఉంచండి.
తెచ్చి
దాసును కూడా ప్రభు జ్ఞాపకం చేసుకుని వాక్య కృప, ప్రార్థన కృప మీరు మాకు అనుగ్రహించి నాయన ఈ స్థలంలో ప్రభు జయకరంగా జరిగించి ప్రభు ఈ కోడికలు నామానికే మహిమ తెచ్చుకుంటారని క్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
అనుగ్రహించి తెచ్చి. ఆమేన్. గట్టి చేద్దాం ఆమేన్. మంచిది.